హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ Durvasudigari navvu. Sitapuram గ్రామంలో నివసించే దుర్వాసుడి గారు మంచి స్థితిమంతుడి కిందే లెక్క. తాతల కాలం నుంచి వస్తున్న లంకంత ఇల్లు, 25 ఎకరాల పైన మాగాణి, 50 ఎకరాల మెట్ట, పెద్ద మామిడి తోట ఆయన్ను గ్రామంలో అందరూ గౌరవించేటట్టు చేస్తున్నాయి. నిజానికి ఆయన అసలు పేరు రామచంద్రయ్య. కానీ ముక్కు మీదనే ఉండే ఆయన కోపం, ఎవరి మీద అయినా కోపం వస్తే ఎంత మాటైనా అనేసే అవలక్షణం వల్ల అందరూ ఆయన్ని దుర్వాసుడు గారు అనే పిలిచేవారు. అయితే ఆయన తన ముక్కోపితనాన్ని దుర్వాసుడు గారు అన్న పిలుపును బిరుదులాగా భావించేవాడు. దుర్వాసుడు గారికి ముగ్గురు పిల్లలు. పై ఇద్దరు ఆడపిల్లలు. మగపిల్లవాడు కిరీటి చివరివాడు. ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసి అత్తవారిళ్లకు పంపించాడు. ఆ వియ్యాల వారికి ఈయన నోటి దురుసు బాగా తెలుసు. ఇక ఇల్లాలి సంగతి సరే సరి. భర్తతో ఉదయం నుంచి సాయంత్రం వరకు తిట్లు చీవాట్లు విని విని ఆవిడకు అది అలవాటైపోయింది. ఇక కిరీటికి మాత్రం తండ్రి వైఖరి బొత్తిగా నచ్చేది కాదు. అతడికి పెళ్లి సంబంధాలు రాసాగాయి. అయితే కిరీటికి కాస్త భయంగా ఉండేది. వచ్చే కోడలు ఈ కోపిష్టి మామగారితో ఎలా వేగుతుందో, ఏ కలతలు రానున్నాయో అని ఆలోచిస్తుండేవాడు. చివరకు తండ్రి కోరిక ప్రకారం ఆయన చెప్పిన అమ్మాయిని పెళ్లాడేందుకు ఒప్పుకున్నాడు. పెళ్లికూతురు అరవింద సీతాపురానికి చాలా దూరంలో ఉన్న ఒంటిమామిడిపల్లి అనే గ్రామ సంపన్న రైతు కూతురు. ఒక్కగానొక్క కూతురు కావటాన ఆమెకు పెద్దగా ఇంటి పనులు కూడా రావు. ఎంతో అల్లారు ముద్దుగా పెరిగింది. పెళ్ళైన రెండో రోజే ఎందుకైనా మంచిదని తన తండ్రి విపరీతమైన కోపం గురించి చెప్పి కాస్త సహనంగా ఉండమని భార్యని హెచ్చరించాడు కిరీటి. కోడలు కాపురానికి వచ్చిన 2-3 రోజులు కాస్త కోపం తగ్గించుకున్నా తర్వాత ఎప్పటిలా పెళ్ళాంపైన, కొడుకుపైన, పనివాళ్లపైన రంకెలు వెయ్యడం మొదలుపెట్టాడు దుర్వాసుడు గారు. ఒకనాడు పితికిన పాలబిందెను అత్తగారు అందిస్తే పెరట్లో నుంచి లోపలికి తెస్తున్న అరవిందను చూసి, ఏం మీ అత్తగారికి ఏం రోగం? ఆ మాత్రం బిందె మోస్తే నడుం విరుగుతుందా ఏం? అన్నాడు కోపంగా దుర్వాసుడు గారు. అయితే నిజానికి కొత్త కోడలికి అప్పుడే పని చెప్పడం ఏమిటని ఆయన ఉద్దేశం. కానీ ఆయన అరుపుకు జడుసుకున్న అరవింద చేతుల్లో ఉన్న పాలబిందెను గడప మీదే జారవిడిచింది. బిందెడు గుమ్మపాలు నేలపాలయ్యాయి. అయ్యో, నా మూలంగా పాలు కాస్త నేలపాలయ్యాయే అని బాధపడుతూ కళ్ళనీళ్లు పెట్టుకుని లోపలికి పరిగెత్తింది అరవింద. ఈ హఠాత్ పరిణామానికి ఒక నిమిషం పాటు నివ్వెరపోయాడు దుర్వాసుడు గారు. ఆ మర్నాడు మధ్యాహ్నం పూట వసారాలో కూర్చుని ఎవరితోనో మాట్లాడుతున్న దుర్వాసుడు గారు ఎందుకో లోపలికి వచ్చేసరికి పింగాణీ పాత్రల్ని గుడ్డతో తుడుస్తూ కనిపించింది అరవింద. అది చూస్తూనే ఆయన, ఇంటి పని వెధవలందరూ ఎక్కడ తగలబడ్డారు? పీకల దాకా మెక్కుతారు గాని పని చేయడానికి మాత్రం ఒక్కడూ కనిపించడు. రాని తాట వలుస్తాను వెధవల్ని. ఎవడ్రా అక్కడా అంటూ అరిచాడు. కొత్త కోడలు అరవింద విసుగెత్తించే పని చేస్తున్నదని ఆయన ఉద్దేశం. ఆయన అరుపుకు గుండె జల్లుమన్న అరవింద పింగాణీ పాత్రల దొంతరని అలాగే వదిలేసింది. అవి పెద్దగా శబ్దం చేస్తూ నేల మీద పడి దొర్లాయి. ఆ విధంగా దేశ విదేశాల నుంచి తెప్పించిన అపురూపమైన పాత్రలు కాస్త క్షణాల్లో ముక్కలు చెక్కలయ్యాయి. మొట్టమొదటిసారిగా తన కోపం మీద తనకే కోపం వచ్చింది దుర్వాసుడు గారికి. మరొక రోజున భర్తకు, మామగారికి అన్నం వడ్డిస్తున్నది అరవింద. ఆమె పప్పు పులుసు వడ్డిస్తుంటే కొద్దిగా రుచి చూసిన దుర్వాసుడు గారు, ఇంట్లో ఉప్పుకు కూడా కరువొచ్చిందా ఏం? పుట్టింట ఏం నేర్చుకున్నట్టు? వండడం రాదు సరే, వడ్డించడం కూడా రాదా? అనేసరికి అరవింద భయం కొద్దీ వెనుదిరగబోయి పులుసు గిన్నెను ఉప్పు చట్టిలో పడవేసింది. తర్వాత ఆమె అన్నం తినకుండా గదిలో ముసుగు తన్ని పడుకుంది. తను ఉప్పు సరిపోలేదని మామూలు మాటలతో చెబితే సరిపోయేదేమో అనిపించింది దుర్వాసుడు గారికి. తను అదుపు చేసుకోలేని కోపంతో కోడలిని బాధపెట్టానే అనిపించింది ఆయనకు. ఆ క్షణం నుంచి మామగారి గొంతు వింటే చాలు అరవింద గజగజ వణికిపోయేది. గిన్నెలు, చెంబులు చేతిలో ఏ ఉంటే వాటిని కిందకి జారవిడిచేది. చూసి చూసి ఇదేమైనా జబ్బేమో అనిపించిన దుర్వాసుడు గారు వైద్యుణ్ణి కూడా పిలిపించాడు. ఆయన అరవిందతో కొద్దిసేపు మాట్లాడి దుర్వాసుడు గారిని పక్కకు పిలిచి, అబ్బే పిల్లది ఉత్త బెదురుతత్వం అంతే తప్ప ఇదేమీ జబ్బు కాదు. మీరే కాస్త నెమ్మదిగా మాట్లాడుతుండండి, అదే తగ్గిపోతుంది అని చెప్పాడు. దుర్వాసుడు గారికి వైద్యుడు చెప్పిన దాంట్లో ఏదో తిరుగులేని వాస్తవం ఉన్నట్లనిపించింది. తనే ఏరికోరి తెచ్చుకున్న కోడలి స్థితి గురించి ఆలోచించిన కొద్దీ ఆయనలో క్రమంగా మార్పు రాసాగింది. ఇలా ఉండగా సంక్రాంతి పండగ వచ్చింది. కూతుళ్ల కుటుంబాలు రావడంతో ఇల్లంతా సందడిగా ఉంది. భోగి పండగ నాడు అందరూ భోజనాలు చేశాక పొలం వైపుకు వెళ్ళి తిరిగి వచ్చిన దుర్వాసుడు గారికి నట్టింట్లో కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, అల్లుళ్ళు, కోడలు, భార్య అందరూ గలగలా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటుండడం కనిపించింది.
అయితే ఆయన ఇంట్లోకి అడుగు పెట్టగానే ఎవరికి వారు మాటా పలుకు లేకుండా ఉండిపోయారు. తర్వాత లేచి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళబోతుండగా దుర్వాసుడు గారు నవ్వుతూ, ఎందుకలా పరిగెత్తబోతున్నారు? నేనేం పులినా ఏం అంత భయపడ్డానికి? ఈ రోజు నుంచి నేను మీతో హాయిగా నవ్వుతూ మాట్లాడతాను. నాకు కోపం వస్తే మీరు భయపడి పారిపోకండి. ఎదురు తిరిగి జవాబు చెప్పండి. సరేనా? అందరూ కూర్చోండి, హాయిగా కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. ఈ మాటలతో అక్కడున్న వారందరికీ కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. అందరూ కూడబలుక్కున్నట్టు ఒక్కసారిగా ఫక్కుమంటూ నవ్వారు. ఇదండి Durvasudigari navvu అనే కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.